Om Rama Murari Prantakari Bhanu Shashi Bhumi Sutta Buddhasya. Om Rama Murari Prantakari Bhanu Shashi Bhumi Sutta Buddhasya. Krishna Krishna Rahu Ketu Asarga. Sir,
ఏం చేస్తున్నావు?
sir, every time things missing, sir. Knife missing, bad smell, fridge, sir. Ghost in house, sir. I do puja
అనవసరంగా ఇవన్నీ చేసి అందరినీ భయపెట్టొద్దు.
every time meaning, sir. Every different meaning, sir. Not good for families.
ఏయ్, వాగొద్దు. ఈ నాన్ సెన్స్ అంతా పిల్లల ముందు చేసి భయపెట్టొద్దు. Got it? Understood?
Okay, sir.
Go to bed. ఇంకోసారి ఇదంతా చూశాను చంపేస్తాను.
Lakshmi,
Oh my God, oh my God, oh my God, oh my God, oh my God.
ఏమైంది?
క్రిష్, ఈ స్ట్రిప్ చూసావా? ఇందులో 2 లైన్స్ వచ్చాయంటే నేను ప్రెగ్నెంట్ అయ్యానని అర్థం. 2 లైన్స్ వచ్చాయి. I'm pregnant.
నేను డాక్టర్ని.
I love you.
నాన్నెవరు? I love you too.
మీరే కదా వాళ్ళని పంపించింది. అది మీకు తెలియాలా ఇంకెవరికైనా తెలియాలా? తొందరగా వెతికి చెప్పండి. Thank you. NATS.
అదో పిచ్చిది, ఒక్కటి కూడా సర్దకుండా వెళ్ళింది. ఏంటి అంత అవసరం?
పాల్, ఒకసారి తాంత్రికుడికి ఫోన్ చే. పాల్.
Ghost in house, I do puja.
నానా, ఆ సైకిక్ని రమ్మనండి వెంటనే.
ఒక్కొక్కరికి ఒక మెథడ్ ఉంటుంది. కొంతమంది పాచికలు వేసి ఆత్మలతో మాట్లాడతారు, కొంతమంది పేపర్లతో అది చేస్తారు. ఈ శాండ్ ఆర్ట్ చేసేటప్పుడే మొట్టమొదటిసారి ఆత్మలు నాతో మాట్లాడాయి. వాళ్ళు చెప్పాలనుకుంది ఈ ఇసుక చెప్తుంది.
ఈయన mister Chan, Chinese translator. Jenny హిప్నోసిస్లో హెల్ప్ఫుల్గా ఉన్నారు, అందుకే పిలిచాను.
నమ్యో రెంగెక్యోహో నమ్యో రెంగెక్యోహో. ఇక్కడ ఎవరైనా ఉన్నారా?
有人在家吗？来，回答我。
నాన్న.
She's here. మీరు చెప్పాలనుకుంటుంది నేను వాళ్ళకి చెప్తాను.
如果你想跟这些人说什么的话，我能帮你解释清楚。
రెండు ఆత్మలు, ఒక తల్లి, ఒక చిన్నపిల్ల.
走开，ఇక్కడి నుండి వెళ్ళిపోండి. అందరూ చావబోతున్నారు.
ఎందుకు అందరూ చావబోతున్నారు?
为什么的？加开始。
శశి, నువ్వు చెప్పింది కరెక్ట్. ఇక ఇల్లొద్దు, వెంటనే వెళ్ళిపోదాం. కమాన్.
వాళ్ళు ఇంకా ముగించలేదు పాల్. ఈ రెండు ఆత్మలు మిమ్మల్ని భయపెట్టి ఇక్కడి నుండి పంపేయాలని చూస్తున్నాయి. కానీ ఇంట్లో ఇంకో ప్రేతాత్మ ఉంది. అదే మిమ్మల్ని ఇక్కడి నుండి పోకుండా ఆపుతుంది. పారిపోయి ప్రయోజనం లేదు. మీరు ఎక్కడికి వెళ్ళినా అది మిమ్మల్ని వదలదు. I'm sorry Paul.
రండి జై, మీకోసం వెయిట్ చేస్తున్నాను, రండి.
డాక్టర్, మీరు అడిగిన ఫైల్.
కూర్చోండి.
80 సంవత్సరాలకు ముందు జరిగిన కేసు అవడం వల్ల కలెక్ట్ చేయడానికి కొంచెం టైం పట్టింది.
లక్ష్మి, ఎవరు? ఎవరెక్కడ? లక్ష్మి,
ఏమైంది క్రిష్? ఏమైంది? ఏమైంది? ఏదైనా చెడ్డ కల? It's okay, go back to sleep. పడుకో.
Baby heart beat normal ఉంది Krish, so nothing to worry. And you 2 రోజులు బెడ్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. You will be completely all right.
Thank you doctor, thank you.
వాళ్ళ ఇంట్లో ఏదో ఉంది క్రిష్, మనం ఇల్లు వదిలి వెళ్ళిపోదాం.
అది వాళ్ళ ఇల్లు, మనెందుకు ఇల్లు వదిలిపోవాలి? నిన్నెవరో ఆ వాటర్ ట్యాంక్ మీదకి వెళ్ళమన్నారు? జారి పడ్డావు. It was an accident. దానికి పాలింట్లో జరిగేదానికి ఏ సంబంధం లేదు లక్ష్మి.
లేదు, నేను జారి పడలేదు. నేను పైకెక్కినప్పుడు చిన్న పిల్ల ఉన్నట్టుండి వచ్చింది. దాన్ని చూసి భయపడి పడ్డాను. పక్కింట్లో ఉన్న దయ్యం మన ఇంట్లోకి వచ్చింది క్రిష్.
Calling doctor Krish, calling doctor Krish, doctor Krish to the OT. I have to go. నువ్వు రెస్ట్ తీసుకో.